నమస్తే, ZB9 news కి స్వాగతం. నేను శ్రీలత. గోదావరిఖని యాదవ్ సంఘం నిర్వహిస్తున్న కార్యక్రమాలకు ఎవరిని పిలవద్దు అని మాకు ఎవరూ చెప్పలేదు అని, అది అబద్ధం, నిజం కాదని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ రిపీట్ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పై అసత్యపు ఆరోపణలు చేయొద్దని బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి సోషల్ మీడియాలో చేసిన అసత్యపు ఆరోపణలు అబద్ధమని, యాదవ్ సంఘం నాయకులకు ఎమ్మెల్యేగా నన్ను ఒక్కడినే పిలవాలి, ఇతర రాజకీయ పార్టీల నాయకులను పిలవద్దని మాకు ఏ నాయకుడు చెప్పలేదు అని అధ్యక్షులు పాతపల్లి రవికుమార్ యాదవ్ తెలిపారు. యాదవ సంఘంలో మల్లన్న పట్నాలు గాని శ్రీ కృష్ణాష్టమి వేడుకలకు గాని అన్ని రాజకీయ పార్టీలను పిలిచి వారిని గౌరవిస్తున్నామని ఆయన తెలిపారు. ఇలా యాదవ సంఘంపై అసత్య ఆరోపణలు చేయకూడదని సూచించారు.
యాదవ సంఘం వాళ్ళను స్థానిక ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలవద్దని చెప్పేసి ఆదేశించినట్టు ఒక వీడియోలో వినడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. కౌశిక హరి గారిని కూడా మొన్న జరిగినటువంటి వేడుకలకు సాదరంగా ఆహ్వానించడం. ప్రతి సంవత్సరం వచ్చిన హరిగారు మొన్న ఎందుకో పర్సనల్ పని ఉండి రాలేకపోయిండు. పర్సనల్గా యాదవ సంఘం అధ్యక్షుడిగా నేను తనకు ఫోన్ కూడా చేసిన. అలాగే స్థానిక ఎమ్మెల్యేపై రాజకీయ దురుద్దేశాలతోనో లేకపోతే మరొక విధంగా మమ్మల్ని స్థానిక ఎమ్మెల్యే గారు నన్ను ఒక్కనే పిలవండి, మిగతా వాళ్ళని పిలవద్దు అని చెప్పాడని చెప్పేసి వీడియోలో చెప్పడం జరిగింది. ఇది పూర్తిగా అబద్ధం. స్థానిక ఎమ్మెల్యే గారు మాకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. ఆయన కూడా అందరినీ పిలిస్తేనే బాగుంటుందని చెప్పేసి మమ్మల్ని ఉత్తేజపరిచిండు. అందులో భాగంగా మతాలకు అతీతంగా హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్ గారిని, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారిని అందరినీ పిలిచి అంగరంగ వైభవంగా చేసినాం. ఏదైతే నాయకులు కౌశిక హరి గారు చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారి మీద చేసినటువంటి యాదవ సంఘం నాయకులను ప్రలోభ పెట్టి మమ్మల్ని పిలవకుండా ఆపాడని చేసినటువంటి ఏదైతే అది ఉందో దాన్ని పూర్తిగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి రామగుండం నగర యాదవ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇక ముందు కూడా నగర యాదవ సంఘంలో ఎలాంటి కార్యక్రమాలు అయినా కానీ ఎవరి ప్రలోభాలకు లొంగకుండా అందరినీ పిలుచుకొని ఈ యొక్క గోదావరిఖనిలో కానీ రామగుండం ప్రజల్లో కానీ ఐక్యతను చాటి చెప్పే విధంగా మల్లన్న పట్నాలను, కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తాం. అలాగే.